హాయ్ ఫ్రెండ్స్, ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఆలోచించి చేయండి. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో ప్లాట్స్ అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి అతి తక్కువ ధరల్లో వెంచర్లు చేసినారు. మీరు ఎవరైనా కావాలనుకున్నవారు స్టార్ సిటీ షాద్నగర్ మరియు మారుతి స్టార్ సిటీ షాద్నగర్ హైవేకి అతి దగ్గర సమీపంలో ఉన్నవి. మరియు స్వర్ణగిరి టౌన్షిప్ భువనగిరిలో ప్లాట్స్ కూడా బాగున్నాయి. ఆలేరుకి అతి సమీపంలో హైవే రోడ్డుకి దగ్గరలో గోల్డెన్ సిటీ ఉన్నవి. అన్ని వెంచర్లు కూడా underground drainage, electricity, park, water tank, club house, swimming pool అన్ని సౌకర్యాలతో DTCP అప్రూవ్డ్తో.